కాబట్టి శంకర జయంతి ఆ రోజునే చేస్తున్నాం మనం. ఆయన ఆ రోజున అవతరించారు. ఎక్కడ అవతరించారు? కాలడి అనేటువంటి పూర్ణానది దగ్గర. అటువంటి శంకరాచార్యుల వారు ఎందుకు అవతరించారు? ధర్మస్థాపన కోసం. వైదిక ధర్మం అంతా కూడా నాశనం అయిపోతే అందరూ కూడా దేవతలందరూ కూడా వెళ్ళి ప్రార్థిస్తే ఆ ప్రార్థనను సఫలం చేయడం కోసం ఆయన అవతరించారు. రాముడిలాగా కృష్ణుడిలాగా ముందరే ప్రణాళిక వేసుకుని, ఆ రామాయణంలో ఒక మాట అంటారు, చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట, మనం పెద్ద పట్టించుకోం కానీ, పితరం రోచయామాస తదా దశరథం నృపం. భగవంతుని దేవతలందరూ ఒక సమావేశం చేశారు. ఆ సమావేశంలో రావణాసురుడి బాధలను పెట్టి చచ్చిపోతున్నారు, లోకాలను ఏం చేయాలి ఏం చేయాలని ఏడుస్తూ ఉంటే భగవంతుడు వచ్చాట. విష్ణువు వచ్చి మీరు మొరలన్నీ విని సరే నేను పుడతానులే అని కింద, అప్పటికి ఇంకా విష్ణువే భూలోకంలో ఉండేటువంటి ఎవరి దగ్గర పుడితే తన అవతారానికి ప్రయోజనం సిద్ధిస్తుందో వాళ్ళని ఎవరు అని చూస్తే దశరథుడు దొరికాట. పితరం రోచయామాస, శ్రీ మహావిష్ణువు దశరథుణ్ణి తండ్రిగా ఇష్టపడి భూలోకానికి వచ్చాట. ఇది అవతార లక్షణం. అలాగే శంకర భగవత్పాదుల వారు శివగురువు పూర్ణాంబ అనేటువంటి వాళ్లకు కాలడిలో వచ్చి అవతరించారు. ఇటు ఈ అవతరించిన తర్వాత అవతరించేంత వరకు ఒక విషయం, అక్కడి నుంచి దాన్నే జన్మ అంటారు. భగవంతుడు ఒక మాట చెప్పాడు భగవద్గీతలో, జన్మ కర్మచ మే దివ్యం, నా జన్మ నా కర్మ దివ్యంగా ఉంటాయ్యా అన్నాడు. ఇట్లా అవతరించడం అనేటువంటిదే దివ్య జన్మ. అంతే, మామూలుగా అందరికీ యాదృచ్ఛికంగా పుట్టినటువంటి వాళ్ళ లాంటి వాడు కాదు, కారణ జన్ములు అంటారు వాళ్ళని. ఇక కర్మ అక్కడి నుంచి ఏం చేశారు? దేశమంతా తిరిగాడు, యోగశక్తి సంపాదించాడు, సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. చివరికి నలుగురు ప్రధానమైన శిష్యుల్ని ఏర్పాటు చేశారు, 4 ఆమ్నాయ పీఠాలను తయారు చేశారు. శాశ్వతంగా ధర్మాన్ని, త్వం అవ్యయ శాశ్వత ధర్మగోప్త అంటారు భగవద్గీత. శాశ్వత ధర్మ గోప్త కనుక శాశ్వతంగా ఉండేట్టుగా 4 ఆమ్నాయ పీఠాలు స్థాపించి ఈ ధర్మం అనేటువంటిది భద్రంగా ఉండటం కోసం ఏర్పాటు చేసి తర్వాత పని అయిపోయిన తర్వాత సర్వజ్ఞపీఠం అధిరోహించి తిరోహితులైనారు. ఇది శంకర విజయం మనకు చెప్పేటువంటి కర్మ. జన్మ కర్మచ మే దివ్యం అని భగవంతుడు అన్నటువంటి దాన్ని మనం శంకరాచార్యుల వారికి సమన్వయం చేసుకుని చూసినట్లయితే ఆ విషయం నిరూపితం అవుతుంది. దానిని మాధవ విద్యారణ్యుల వారు శంకర దిగ్విజయము అనేటువంటి మహాకావ్యంలో అత్యద్భుతమైనటువంటి కవితా ధోరణిలో మనకు ప్రసాదించారు. నా శక్తి మేరకు, మన అవకాశం మేరకు ఈ 10 రోజులు 9 రోజులు అవధి ఉంది, చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏం చెప్పినా వెంట్రుకవాసే, అంతా చెప్పలేం. ఇవాళకి స్వస్తి.
జగద్గురువులు శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు వారి పరిపాలనలో ఉన్నటువంటి విజయవాడ శివరామకృష్ణ క్షేత్రం అనేక వైదిక కార్యక్రమాలని నిర్వహిస్తోంది. జగద్గురువుల యొక్క ఆదేశం ఏమిటి అంటే, ఏ వైదిక కార్యక్రమం అయినా తలపెట్టినా అది వారికి ఆనందాన్ని కలగజేసే కార్యక్రమం అయి ఉండాలి అన్నది వారి యొక్క ఆదేశం. ఆ ఆదేశానుసారం ఈ క్షేత్రంలో ప్రతిరోజు ఉదయం 5:30 గంటలకల్లా శారదా సుప్రభాతాన్ని ఒక గాయనీమణి లైవ్లో కార్యక్రమం నిర్వహిస్తారు. తదనంతరం ఇంకొక డాక్టర్ గారు వచ్చి మన వెంకటేశ్వర సుప్రభాతాన్ని చేస్తారు. తదనంతరం నిత్యం కూడాను ఆదిశంకర సుప్రభాతం, ఈ 3 సుప్రభాతాలు ప్రతినిత్యం కూడా ఇక్కడ జరపబడతాయి. తదనంతరం ప్రతి దేవాలయంలో కూడా మంగళ వాయిద్యాలతో హారతులు ఉంటాయి. గోపూజ నిత్యం ఉంటుంది. ఇది ఈ క్షేత్రంలో ప్రతినిత్యం జరపబడేటువంటి కార్యక్రమాలు. వీటికి తోడుగా జగద్గురువులు శృంగేరిలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వారి ఆదేశం మేరకు ఇక్కడ నిర్వహించుకోవటం అనేటువంటిది జరుగుతోంది. వీటన్నిటితో పాటు ప్రతి మాసం ఒక వేద పారాయణ జరుగుతుంది. 4 మాసాలు 4 వేదాలు, తర్వాత వచ్చే 2 మాసాల్లో పక్షానికి ఒకటి చప్పున హవనం, అంటే 6 మాసాల్లో చతుర్వేద పారాయణ, చతుర్వేద హవనం అనేటువంటిది జరుగుతుంది. అలాగే 6 మాసాలు పూర్తయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇదే కాక ప్రత్యేకంగా జగద్గురువుల యొక్క వర్ధంతి సమయానికి 72వ వర్ధంతి, 70వ వర్ధంతి నుంచి కార్యక్రమాలు మొదలుపెట్టాం. 72వ వర్ధంతికి 72 రోజుల పాటు ప్రతినిత్యం సంపూర్ణ యజుర్వేద పారాయణ అనేటువంటిది ఈ క్షేత్రంలో జరపబడింది. 73వ వర్ధంతికి 15 మంది, 12 మంది ద్వాదశ ఆదిత్యులుగా పారాయణ అనేటువంటిది చేయటం జరిగింది. ప్రతినిత్యం కూడా సూర్యోపాసన అనేటువంటిది కార్యక్రమం జగద్గురువుల ఆదేశం మేరకు ఇక్కడ నిర్వహించబడింది. రాబోయే 74వ వర్ధంతికి కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించబడుతోంది. ప్రతినిత్యం 11 మంది ఋత్విక్కులు ఇదే డయాస్ మీద, ఇదే క్షేత్రంలో, ఈ యొక్క శ్రవణ సదనంలో 11 మంది ఋత్విక్కులు కూడాను ఏకాదశ రుద్ర అభిషేకం అనేటువంటిది ఉదయం అక్కడ అమ్మవారి యొక్క నవావరణ చండీ, నవావరణ అర్చన అనేటువంటిది, సాయంత్రం ప్రదోష పూజ, ఇలా 74 రోజులు ఈ కార్యక్రమం చేయటానికి జగద్గురువుల యొక్క అనుమతి పొందటమైనది. అది జనవరి చివరిలోనూ ఫిబ్రవరి మొదటి వారం నుంచో ప్రారంభమై వారి వర్ధంతి ఏప్రిల్లో వచ్చింది. ఆ ఏప్రిల్ వరలో ఆ తేదీ వరకు కూడా 74 రోజులు ఆ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి ఒక్క దేవాలయంలో కూడా వారి వారి యొక్క ఆ దేవతామూర్తులకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా జగద్గురువుల ఆదేశం మేరకు ఈ క్షేత్రంలో నిర్వహించబడుతోంది. ఈ శ్రవణ సదనం ముఖ్యంగా సంగీత కార్యక్రమాలకి ఉచితంగా ఒక కరెంటు మాత్రమే ఛార్జీ చేసి ఈ కార్యక్రమాలకి ఇవ్వటం జరుగుతోంది. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే అర్చకులందరికీ కూడా ఉచిత నివాసం ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో G+2 భవన నిర్మాణం జరుగుతోంది. ఫ్లోర్కి నలుగురు అర్చకులకి 960 చదరపడుగులు వచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు జగద్గురువుల అనుగ్రహంతో ప్రారంభించాం. పీఠం వారు 1 కోటి రూపాయలు ఆ కార్యక్రమానికి వెచ్చించి 1,40,00,000తో 4 స్లాబులు కూడా పూర్తయినాయి. ఇప్పుడు మిగిలిన కార్యక్రమం నిర్మాణ కార్యక్రమం జరుగుతోంది. దానిలో భక్తులందరూ కూడా వారి వారి శక్తి మేరకు పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.